నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసా పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయంలో ఎన్టీఆర్ వర్ధంతి జనసేన, తెలుగుదేశం పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు సుంకేట మహేష్ బాబు ఆయన సేవలను కొనియాడారు. ప్రజానాయకుడు, కథానాయకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత పేరు ప్రఖ్యాతలు గావించిన మహనీయుడు. అశేష ప్రజాభిమానం ఆయన సొంతం. అపురూపమైన నటనా కౌశల్యం, అందుకే ఆయన్ను యుగపురుషునిగా కొలిచారు. తెలుగు జాతి మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. మీకు ఇవే మా ఘన నివాళులు అన్నారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు ఎన్టీ రామారావు.
ఓకే రైట్. అరే ఆపేసి.
ఈరోజు ప్రజానాయకుడు, కథానాయకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతికి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భైంసాలో అత్యంత ఘనంగా ఆయనకు నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఎన్టీ రామారావు అనే పేరు మామూలుగా ప్రజలందరి గుండెల్లో ఆయన చేసినటువంటి సేవలు, కథానాయకుడుగా ఆయన పేరు తెచ్చుకున్నటువంటి గుర్తింపు, వీటన్నిటితో పాటు ప్రజలందరి గుండెల్లో ఆయన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఆయన ఎంతో పేరుగాంచినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయనని మనం స్మరించుకోవడం, ఆయన వర్ధంతి జరుపుకోవడం ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకనంటే ఆయన మహోన్నతమైన వ్యక్తి. 2 రూపాయల కేజీ బియ్యం అని చెప్పి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రతి రెవెన్యూ శాఖలు కావచ్చు, ఇంకా ప్రతి ప్రభుత్వ శాఖలన్నింటిలో కూడా ప్రక్షాళన చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆయన గుర్తింపుగానే ఈరోజు అక్కడ ప్రభుత్వం ఏర్పడింది. దాంతోపాటు తెలుగుదేశం ఉమ్మడి మహాకూటమి ద్వారా జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు ఈరోజు అత్యంత ఘనంగా, ఎంతో వైభవంగా, చాలా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ప్రభుత్వాన్ని చాలా చక్కగా నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ చూస్తే మనం ఈరోజు పెన్షన్ల గురించి చాలా, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ల గురించి కనీసం మాట్లాడే చరిత్ర లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో.